Hello friends, welcome to my channel. P M Kisan పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ విడుదలైందండి. P M Kisan recovery twenty twenty five రైతులకు బిగ్ షాక్. పీఎం కిసాన్ పై కేంద్రం అప్డేట్ విడుదల చేసింది. వారికి ఫైన్ వేస్తున్నారు, చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. పీఎం కిసాన్ అప్డేట్స్. ఓ పక్క పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి, అలాగే రైతులకు దిగులు కూడా ఉంది. కేంద్రం మరో పిడుగులాంటి వార్త చెప్పిందండి. ఏపీ మరియు తెలంగాణ రైతులకు కూడా ఇది షాక్ లాంటిది అని చెప్పాలి. ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులు టెన్షన్ పడుతున్నారు. ఏమైందో పూర్తిగా తెలుసుకునే ముందు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా రైతులకు ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. రైతులైన ప్రతి ఒక్కరూ ఈ వీడియో లైక్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతులకు ముఖ్యమైన సమాచారం వచ్చినప్పుడు మీరు ఏది కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. రైతులై ఉంటే మాత్రం ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా చిన్న రైతులకు ఆర్థిక సహాయంగా మారింది. అయితే ఈ పథకంలో అర్హత లేని వ్యక్తులు డబ్బు పొందుతున్నట్లు తేలడంతో కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందండి. ఇటీవలి రిపోర్టుల ప్రకారం అర్హత లేని లబ్ధిదారుల నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా అనర్హులైన యాభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల మందికి పైగా రైతుల నుంచి కూడా వసూలు చేసినట్లు తెలిపింది. పీఎం కిసాన్ పథకంలో మొత్తం పదకొండు పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారని తెలియజేసిందండి కేంద్ర ప్రభుత్వం. వీరిలో భారీ సంఖ్యలో నకిలీ లబ్ధిదారులు కూడా ఉన్నారని తేలింది. పెద్ద షాకింగ్ విషయం ఏంటంటే, ఎవరైనా అనర్హులైన రైతులు పీఎం కిసాన్ ద్వారా డబ్బును అకౌంట్లో పొందితే ఆ డబ్బును వారు వాడేసుకున్నా కూడా కేంద్రం తిరిగి ఆ డబ్బును వెనక్కి తీసుకుంటుంది. వాడేసుకున్నారు కదా అని అకౌంట్లో పని లేదు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారండి. ఒకవేళ అకౌంట్లో మనీ లేదు అంటే కుదరదు, ఏదో ఒక రకంగా ఆ మనీని వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే అనర్హుల్లో రైతుల కంటే ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ అధికారులు వంటి వారు ఉంటున్నారు. వాళ్ళంతా రైతులుగా చెప్పుకుంటూ ఈ పథకం ద్వారా డబ్బులు పొందుతున్నారని తేలింది. ఇలాంటి అక్రమాలకు ఇప్పుడు కేంద్రం చెక్కు పెడుతుంది. ఈ అక్రమాలన్నింటినీ చెక్ పెట్టేసి మరో షాకింగ్ విషయం కూడా తీసుకున్నారండి. మరో షాకింగ్ విషయం కూడా దర్యాప్తులో తేలింది. చాలా కుటుంబాల్లో భర్త భార్య కూడా పీఎం కిసాన్ కింద డబ్బులు పొందుతున్నారు. ఇలా దేశవ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మంది దంపతులు ప్రతి ఇన్స్టాల్మెంట్లో చెరో రెండు వేల చొప్పున పొందుతున్నట్లు తెలిపింది. దాంతో వారందరికీ కూడా కేంద్ర వ్యవసాయ శాఖ నోటీసులు జారీ చేసింది. డబ్బును తిరిగి ఇవ్వాలని కోరింది. అలా ఇవ్వకపోతే మాత్రం చట్టపరంగా చర్యలు చెల్లించాలి.
చట్టపరంగా డబ్బు త్వరగా చెల్లించకపోతే, అనర్హులు త్వరగా డబ్బు చెల్లించితే మాత్రం జరిమానాలు తప్పుతాయని కూడా చెప్పిందండి. ఒకవేళ చెల్లించకపోతే గవర్నమెంట్ దృష్ట్యా మీరు చర్యలకు పాల్పడాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కూడా ఈ సమస్య తీవ్రంగా ఉంది అని చెప్పాలి. రెండు రాష్ట్రాల్లోనూ అనేక మంది అర్హత లేని రైతులు డబ్బులు పొందుతున్నట్లు తెలిపింది. ఆంధ్రాలో సుమారుగా రెండు లక్షల మంది, తెలంగాణలో సుమారుగా ఒకటి పాయింట్ ఐదు లక్షల మందిని అనర్హులుగా అనర్హులుగా గుర్తించింది కేంద్రం. ఇప్పుడు ఈ రాష్ట్రాల ప్రభుత్వాలు కేంద్రం ఆదేశాలతో మనీ రికవరీ ప్రక్రియను మొదలుపెట్టారండి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా భూ రికార్డులను తప్పుగా సమర్పించేటువంటి వారికి సంబంధించి తేలింది. అలాగే కొంతమంది ఫేక్ అకౌంట్లను ఉపయోగించారు. వీరందరికీ కేంద్రం టార్గెట్ చేస్తుంది. రాష్ట్రాల స్థాయిలో స్పెషల్ టీంలను ఏర్పాటు కూడా చేసింది. ఈ అధికారులు తనిఖీలు కూడా చేస్తున్నారు. మొత్తంగా పీఎం కిసాన్ అనర్హులు డబ్బులు తిరిగి చెల్లించాలని కేంద్రం హెచ్చరించింది. ఒకవేళ చెల్లించడం జరగకపోతే మాత్రం ఆదాయపు పన్ను శాఖ ద్వారా వసూలు చేస్తామని లేదా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కేంద్రం తెలిపింది. చాలామందికి ఫలానా తేదీలోగా చెల్లించాలని కండిషన్ కూడా పెట్టేసింది. ఈ రికవరీల కారణంగా ఈసారి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బును ఇంకా అకౌంట్లోకి జమ చేయలేదని కూడా తెలిసింది. మిగిలిన అన్ని రాష్ట్రాలు కూడా జమ అవుతున్నాయి, కానీ ఆంధ్ర, తెలంగాణలో ఇంకా జమ కాలేదు. అయితే దీపావళి నాటికి ఈ డబ్బును జమ చేస్తామని కూడా రైతులు ఆశిస్తున్నారు. కానీ వాస్తవం చూస్తే అలాంటి అవకాశం కనిపించట్లేదని చెప్పాలి. దీపావళికి ఈసారి అక్టోబర్ ఇరవైన వచ్చింది. అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం ఇరవైన పండుగ కావడంతో బ్యాంకులకు సెలవు కూడా ఉంటుంది. కాబట్టి దీపావళి లోపు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బు జమ కాకపోవచ్చు అని కూడా తెలుస్తుంది. దానికి తోడు రికవరీ ప్రక్రియ ఇప్పట్లో ముగిసేలా లేదు. మరో పది రోజులు కూడా పట్టచ్చు. అంటే రికవరీ ప్రక్రియ గురించి పది రోజులు చెప్తున్నారు, కానీ డబ్బులు మాత్రం దీపావళి అంటే ఇరవై తారీఖు కానీ ఇరవై ఒకటి కానీ విడుదల చేస్తారు. మరో పది రోజులు కూడా పట్టచ్చు రికవరీ ప్రాసెస్. అప్పటికి కూడా చాలామంది మనీ ఇవ్వకపోతే అయితే నకిలీ అకౌంట్లను తొలగించి అనర్హులకు మాత్రమే, అర్హులైనటువంటి వారికి మాత్రమే ఇరవై ఒకటో విడత మనీ జమ చేయాలని కేంద్రం భావిస్తుందండి. పీఎం కిసాన్ పథకం మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ పీఎం కిసాన్ కింద గవర్నమెంట్ విడుదల చేస్తున్న డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులకు సంబంధించి కేంద్రం పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారండి. పీఎం కిసాన్ అనర్హులను డబ్బు తిరిగి చెల్లించాలని కూడా గవర్నమెంట్ హెచ్చరిస్తుంది. పీఎం కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. దీని ద్వారా ఏటా ఆరు వేల రూపాయల మూడు విడతలుగా కేంద్రం అందిస్తుంది కదా. ఇప్పటి వరకు ఇరవై విడతల్లో మనీ రివీల్ రిలీజ్ అయినట్టు తెలిపింది. ఇదే మొదటి నుంచి ఎవరెవరు మనీ పొందుతున్నారో ఆ లిస్టు మొత్తాన్ని ఇప్పుడు కేంద్రం పరిశీలించింది. ఎంతమంది అర్హత లేకుండా కూడా డబ్బులు పొందారో, ఎన్ని విడతలు పొందారో మొత్తం లెక్కలు తేల్చుకుంది. లెక్కలు తేల్చుకున్న తర్వాత అనర్హులు ఎవరైతే అనర్హులు ఉన్నారో అనర్హులు తప్పించుకునే ఛాన్స్ లేనట్టే అని చెప్పి ఇంకా తిరిగి ఇవ్వాలని వారి నుంచి కేంద్రం రికవరీ కూడా చేస్తోంది. ఎవరైతే అర్హత లేకుండా డబ్బులు పొందారో వారందరూ కూడా డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పింది. దీపావళి సమయంలో కేంద్రం చేస్తున్న ఈ రికవరీ ప్రాసెస్ రైతులకు ఆందోళన కలిగిస్తుంది. నిజమైన అర్హత ఉన్నవారు కూడా తమకు నోటీస్ వస్తుందేమో, తమ పేరును తొలగిస్తారేమో అనే టెన్షన్ పడుతున్నారు. మరోవైపు ఇరవై ఒకటో విడత మనీ ఇంకా రిలీజ్ కాకపోవడంతో కూడా వారిలో ఆందోళన పెరుగుతోంది. ఏపీలో అయితే ఆ డబ్బు విడుదలైతే కూటమి ప్రభుత్వం కూడా ఐదు వేలు రిలీజ్ చేసి మొత్తంగా ఏడు వేల రూపాయలు ఇస్తుంది. అందువల్ల అక్కడ ఎక్కువ ఆశలు కూడా కనిపిస్తున్నాయి రైతులకు. తమ పేరు తొలగిస్తారేమో అనే టెన్షన్ పడే రైతులు ఒకసారి తమ ఈకేవైసీ సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలని కూడా చెప్తున్నారు. ఆధార్ లింక్ సరిగ్గా లేకపోయినా, అడ్రస్సు, పేరు, మొబైల్ నెంబరు వంటివి సరిగ్గా లేకపోయినా వెంటనే సరి చేసుకోవడం మేలు. మీ సేవా కేంద్రాల్లో చేయించుకోవచ్చు లేదా ఆన్లైన్లో స్వయంగా చేసుకోవచ్చు. రైతులు తమ అర్హతను P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా కూడా తనిఖీ చేసుకోవచ్చని కేంద్రం తెలిపింది. మొత్తంగా ఇప్పుడు కేంద్రం చూస్తున్నారు కదా, పీఎం కిసాన్కి సంబంధించి మిగతా అన్ని రాష్ట్రాల్లో డబ్బులు పడ్డాయి. కానీ ఆంధ్ర, తెలంగాణకు ముఖ్యమైన రెండు కారణాల వల్ల డబ్బులు అయితే ఇంకా విడుదల కాలేదండి. ఒకటి వచ్చేసి భార్యాభర్తలకు, ఇంట్లో భార్యాభర్తలు రైతు పని చేస్తూ ఉంటే భార్యకు రెండు వేలు, భర్తకు రెండు వేలు, ఈ విధంగా అంటే అర్హత లేకున్నా కూడా మోసం చేసి గవర్నమెంట్ నుంచి నాలుగు వేలు పొందుతున్నారని ఇదొక కారణం. రెండవ కారణం వచ్చేసి చాలామంది ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు, ఈ విధంగా గవర్నమెంట్ నుంచి పెన్షన్లు వచ్చేవారు, వీరందరూ కూడా రైతులు అనే మాదిరిగా డబ్బులు తీసుకుంటున్నారని ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర ఆంధ్రాలో వచ్చేసి రెండు లక్షల మంది ఉన్నారంట. అలాగే తెలంగాణలో లక్ష యాభై వేల మంది వరకు అర్హత లేకపోయినా డబ్బులు పొందుతున్నారని కూడా కేంద్రం గుర్తించిందండి. వారందరి నుంచి కూడా డబ్బులు రికవరీ చేస్తున్నారు. డబ్బులు ఇవ్వకపోతే మాత్రం గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుందని చెప్తున్నారండి. వారందరికీ డబ్బులు రికవరీ అయిన వెంటనే కూడా పీఎం కిసాన్ విడుదలవుతాయి.